నీకు భగవంతుడు ఏ పని అయితే నియమించాడో ఆ పనిలో బద్ధకంగా ఉండొద్దు. నీకు అక్కర్లేని పనులకి వెళ్ళకండి. అక్కర్లేని పనులకి వెళితే అజ్ఞానం చుట్టుకుంటుంది. మనం చేయవలసిన పని కూడా వదిలేస్తే సోమరితనం చుట్టుకుంటుంది. మన డ్యూటీ మనం చెయ్యాలి. మనకు అవసరం లేని పనులకు వెళ్ళకూడదు. మనం చేసుకునే పనిలో మనం బద్ధకం పనికి రాదు. బద్ధకస్తులకి ఈ లోకానికి సంబంధించిన పనులు పూర్తవు, ఆత్మజ్ఞానం కూడా కలగదు. అయితే ఇతరులు మన పట్ల ఎలా ఉంటున్నారో మనకు కాదు, మనం ఇతరుల పట్ల జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మనకు కావాల్సింది మోక్షం. అది మర్చిపోకుండా మన గమ్యం మోక్షం. భగవంతుడు అంటాడు 11వ అధ్యాయంలో 55వ శ్లోకం అందరు నోటికొచ్చేలా చదవండి. చాలా గొప్ప శ్లోకం. మీరు ఏ పని చేసినా నా దయని సంపాదించేటట్టుగా ఉండాలి ఆ పని. మాట కూడా అంతే, మాట కూడా అంతే. నా కర్మ చెయ్యను అంటే ఏంటి? నా కర్మ అంటే ఏంటి? నా దయకి మీరు చేసే కర్మ వల్ల నా దయ, నా అనుగ్రహానికి మీరు పాత్రులు అవ్వాలి. బుద్ధి శుద్ధంగా ఉండాలి, మాట శుద్ధంగా ఉండాలి, శరీరం శుద్ధంగా ఉండాలి. పాత్ర లోపల తోమాలి, బయట తోమాలి. మనం ఏం చేస్తామంటే బయట తోమస్తున్న పాత్రను లోపల సరిగ్గా తోమటం లేదు. అలాగే స్థూల శరీరం విషయం జాగ్రత్తగా ఉంటున్నాం. మన చర్మానికి ఏదైనా దురద వచ్చిందనుకోండి, 10 మంది చర్మం డాక్టర్ల దగ్గరికి వెళ్తాం. అలాగే మనస్సు బాగోలేదనుకోండి, మనసులో గుణాలు మంచి కాదనుకోండి, మనసులో బలహీనతలు ఉన్నాయనుకోండి, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఈ సబ్జెక్ట్ మీరు శ్రద్ధగా కనుక వింటంటే మీకు రాత్రులు బాగా నిద్రపడుతుంది. మీరు బతుకున్నంతకాలం సుఖంగా బతకగలరు, వివేకంగా బతకగలరు, శుద్ధిగా బతకగలరు. శరీరం మరణించాక మోక్షం పొందుతారు. ఆ సూక్ష్మ శరీరాన్ని బాగు చేసుకోవాలి. బాగు చేసుకోవటం అంటే ఏంటి? మోక్షానికి భగవంతుడి దయకి పాత్రులు మన పాత్రను సంపాదించేలాగా సూక్ష్మదేహాన్ని ప్రిపేర్ చేయాలి. దాన్ని నెమ్మదిగా నెమ్మదిగా ప్రిపేర్ చేయాలి. దానికి ట్రైనింగ్ ఇస్తూ రావాలి.